అప్పుడప్పుడు ఇంట్లో కిటికీలన్నీ శుభ్రం చేసుకుంటాం. కొంచెం దుమ్ముగా అనిపించినప్పుడు క్లాత్ తుడిచేస్తూ ఉంటాం, దుమ్ము ఏది లేకుండా. మామూలు కిటికీలు ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఇలాంటి స్లైడ్స్ విండోస్ క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టం. దుమ్ము మొత్తం తీద్దామన్నా సరే నీట్గా రాదు, కొద్దిగా ఉంటుంది, తీయాలంటే కూడా ఇబ్బంది. ఇబ్బంది లేకుండా దుమ్మంతా తీసుకోవాలంటే లోపల ఇరుక్కున్నదంతా కూడా ఇలాంటి కవర్ ఒకటి తీసుకోవచ్చు, లేకపోతే పేపరు పేపర్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక బ్రష్, హెన్నా పెట్టుకుంటాం కదా బ్రష్, బ్రష్ ఒకటి తీసుకుని ఆ కవర్ మీదకి ఈ బ్రష్ అనేస్తే మొత్తం వచ్చేస్తుంది. కొద్దిగా మధ్యలో ప్రెస్ చేసుకుంటే చాలు కవరు, ఆ దుమ్మంతా కూడా కవర్ మీదకి వచ్చేస్తుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దుమ్ము బాగా పట్టి ఎంతున్నా సరే చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. ఇలాగే కొన్ని కప్బోర్డ్స్కి ఆ స్లైడ్స్ డోర్స్ కూడా ఉంటాయి, అవి శుభ్రం చేసుకోవచ్చు. ఇవి మనం బ్రష్తోనే క్లీన్ చేసుకుంటాం, కానీ దుమ్ము తీసేటప్పుడే ఇబ్బంది. చేత్తో తీయాలి, లేకపోతే ఒక పేపర్తోనో క్లాత్తోనో పట్టుకొని తీయాలి. ఇలా లోపల వైపుకే మనం కవర్ కానీ పేపర్ కానీ పెట్టుకుంటే బ్రష్ కవర్ మీద కానేస్తే మొత్తం వచ్చేస్తుంది. మనం చేయి పెట్టే పని లేకుండా లోపల కొంచెం కూడా దుమ్ము ఉండదు. ఇలా అప్పుడప్పుడు విండోలు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకుని నీట్గా మీరు తుడిచేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. తక్కువ టైంలో కొంచెం కూడా దుమ్ము లేకుండా ఇలా సైడ్స్ డోర్స్ క్లీన్ చేసుకోవచ్చు. కొత్త వాచి కొనుక్కున్నప్పుడు ఒక బాక్స్ వస్తుంది. బాక్స్ లోపల వాచికి సపోర్టుగా వాచి అటు ఇటు కదలకుండా స్పాంజ్ ఉంటుంది. ఇలాంటి స్పాంజ్ అంటే మనం తీసుకునే వాచిని బట్టి సైజులు వారీగా వస్తుంటాయి. ఇవి కొన్ని రౌండ్గా వస్తుంటాయి, కొన్ని ఏమో ఆ స్క్వేర్గా వస్తుంటాయి. ఇలాంటివి ఏమైనా సరే ఉన్నప్పుడు మనం పడేయకుండా మళ్ళీ వీటిని వాడుకోవచ్చు. ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇది రౌండ్గా ఎక్కువ సైజులో ఉంది, నేను కొద్దిగా చిన్న పీస్ కట్ చేసుకున్నాను. కొన్ని స్క్వేర్లో వస్తుంటాయి, అవి అలాగే వాడుకోవచ్చు. ఈ చిన్న ముక్క కట్ చేసుకొని దీని మీద కత్తితో ఆరు, ఏడు లేకపోతే ఎనిమిది మీ అవసరాన్ని బట్టి మీరు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు స్పాంజ్ కింద వైపుకి కట్ అయ్యేలాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు కట్ చేశాను. మీరు మీ అవసరాన్ని బట్టి పెద్ద ముక్క తీసుకుని ఏడు, ఎనిమిది, పది వరకు కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. సరిపోయే బాక్స్ తీసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకుని ఉంగరాలు పెట్టుకోవచ్చు ఈ స్పాంజ్కి. మన దగ్గర రకరకాల ఉంగరాలు చాలా ఉంటాయి. గోల్డ్వి, సిల్వర్వి, ఇంకా కొన్ని స్టోన్స్వి, ఫ్యాన్సీ ఉంగరాలు చాలా ఉంటాయి. ఇవన్నీ అక్కడ ఇక్కడ పెట్టకుండా అన్నీ ఈ స్పాంజ్ మీద పెట్టుకుంటే మనకి కనిపిస్తూ ఉంటాయి, ఒకే చోట ఉంటాయి, ఈజీగా తీసుకోవచ్చు. ఎలాగో ఈ స్పాంజ్ మనం పడేస్తాం, వాచి కొన్నప్పుడు స్పాంజ్ వస్తే అది పడేస్తాం. మామూలు స్పాంజ్కి పెట్టుకోవచ్చు కట్ చేసుకొని. ఇది ఎలాగో వేస్ట్గా పడేస్తాం కాబట్టి పడేయకుండా ఇలా కట్ చేసుకొని ఉంగరాలు పెట్టుకోవచ్చు. తీసుకోవటానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. పుచ్చకాయ కట్ చేసినప్పుడు అంతా అయిపోతే పర్వాలేదు, కానీ కొద్దిగా ముక్క మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం. ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తే పైన ఒక లేయర్ లాగా వస్తుంది. డైరెక్ట్గా కూలింగ్ తగిలితే పైన లేయర్ లాగా వస్తుంది. మళ్ళీ ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అలాగే డైరెక్ట్గా అసలు పెట్టకూడదు. కూలింగ్ మరీ ఎక్కువగా అలా తగలకూడదు. తగలకుండా ఉండాలంటే ఇలాంటి షవర్ క్యాప్లు ఉంటాయి కదా, ఈ క్యాప్ పెట్టుకోవచ్చు మీరు. చిన్న ముక్క పెద్ద ముక్క ఏదైనా సరే మీరు ఈ క్యాప్ పెట్టేసుకోవచ్చు. టైట్గా ఉంటుంది, కొంచెం కూడా డైరెక్ట్గా ఆ చల్లదనము పుచ్చకాయ పైన తగలకుండా ఉంటుంది, లేయర్ అస్సలు రాదన్నమాట. ఇలా పెట్టుకోవచ్చు మీరు.
మళ్ళీ వేరే బాక్స్లో పెట్టే పని ఉండదు, ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా పైన క్యాప్ వేసుకొని పెట్టుకోవచ్చు పుచ్చకాయ. లేదు కవర్ పుచ్చకాయకు అంటుకోకుండా ఉండాలంటే సరిపోయే ప్లేట్ ఒకటి పుచ్చకాయ మీద పెట్టేసి తర్వాత క్యాప్ వేసుకోవచ్చు, కదలకుండా ఉంటుంది. క్యాప్ వేసుకోవడం వల్ల టైట్గా ఉంటుంది, ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి ఇది సాగుతుంది. చిన్న ముక్కలు పెద్ద ముక్కలు ఏవైనా సరే మీరు ఈ క్యాప్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు మిగిలినప్పుడు మనం బాక్స్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొన్ని పెద్ద ముక్కలు మిగిలినప్పుడు బాక్సులు సరిపోయేవి ఉండవు, అలాంటప్పుడు ఈ క్యాప్ పెట్టుకుంటే మనం బాక్స్లో పెడితే ఎలాగైతే ఉంటుందో కొంచెం కూడా లేయర్ రాకుండా అలాగే ఉంటుంది. శానిటరీ ప్యాడ్ తీసుకోవాలి. ఒకటి ప్యాడ్ తీసుకొని దీని మీద కొద్దిగా కంఫర్ట్ వేసుకోవాలి. మీరు కంఫర్ట్ వాడితే కంఫర్ట్, లేకపోతే సాఫ్ట్ టచ్ ఏది వాడితే అది ఒక స్పూన్ సుమారు వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు చేత్తో అనుకోవచ్చు, లేకపోతే బ్రష్తో కూడా అనుకోవచ్చు. ఏదైనా సరే మొత్తం ప్యాడ్ అంతా ఎక్కడ ఖాళీ లేకుండా ఉండేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకొని అక్కర్లేదు, ఒక స్పూన్ సుమారు వేసుకుంటే చాలు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని ప్యాడ్ అంతా ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు నాలుగు ఐదు మనకి కావాల్సిన చోట పెట్టుకోవడానికి వీలుగా ఇవి కట్ చేసుకోవాలి. నాలుగైదు ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు ముక్కలు కట్ చేశాను. ఈ ఐదు ముక్కలు కట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెట్టుకోవచ్చు. రేపర్ ఉంటుంది కదా పైన, ఈ రేపర్ తీసేసి బాత్రూంలో పెట్టుకోవచ్చు. ఒక కార్నర్లో పెట్టుకుంటే బాత్రూంలో బ్యాట్స్మెన్ రాకుండా మంచి వాసన వస్తుంది. బాత్రూంలో మంచి వాసన కోసం రకరకాలవి చాలా వాడుతుంటాం, ఓడనీళ్ళు ఇట్లాంటివన్నీ పెట్టుకుంటాం. అవి ఉన్నా లేకపోయినా కొద్దిగా ఇలా కంఫర్ట్ వేసుకుని కట్ చేసి బాత్రూంలో పెట్టుకోవచ్చు, బ్యాట్స్మెన్ రాకుండా ఉంటుంది. ఇంకా బట్టల కబ్బోర్డ్స్లో పెట్టుకోవచ్చు. బెడ్షీట్స్ ఉన్న వాటిలో పెట్టుకుంటే మంచి వాసన వస్తుంది. ఇంకా పిల్లల కబ్బోర్డ్స్లో పెట్టుకోవచ్చు. అలాగే మనం పెట్టుకునే శారీస్ కబ్బోర్డ్లు కూడా పెట్టుకోవచ్చు. ఒక కార్నర్లో అంటించుకుంటే ఎక్కువ రోజుల పాటు ఈ వాసన ఉంటుంది. కొద్ది రోజులు ఒక నెలపాటు ఇలాగే ఉంచేసుకొని కొద్దిగా వాసన తగ్గింది అనుకున్నప్పుడు మళ్ళీ వేరే ప్యాడ్ ఇలాగే తయారు చేసుకుని అక్కడక్కడ అంటించుకోవచ్చు, మంచి వాసన వస్తుంది. కడాయి పైన పెట్టుకునే మూతలు స్టీల్వి కానీ గ్లాసువి కానీ, వీటి హోల్డర్ పగిలిపోతే పక్కన పెట్టేస్తాం, తీసుకోవటానికి పట్టుకోవటానికి వీలుగా ఉండదు కాబట్టి పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టకుండా ఇలాంటి మూతలు ఉన్నప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు పట్టుకోవటానికి వీలుగా. ఇది అద్దానికి వస్తుంది వెనక వైపు. చిన్న చిన్న అద్దాలు కొనుక్కున్నప్పుడు వాటికి వెనక వైపు హ్యాంగ్ చేసుకోవటానికి ఇలా వస్తుంది కొక్కెంలాగా. ఇవి పెట్టుకోవచ్చు లిడ్స్కి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పట్టుకోవటానికి కూడా చేతికి బాగా వీలుగా ఉంటాయి. మనకి హోల్డర్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఇది పెట్టుకుని వాడుకోవచ్చు. కొద్దిగా లోపలికి పెట్టుకుంటే చాలు, టైట్గా పట్టేస్తుంది. రెండు వైపులా కొక్కెంలాగా ఉంటుంది, టైట్గా పట్టేస్తుంది. పట్టుకోవడానికి కూడా పైకి కొంచెము హైట్గా ఉంటుంది, హోల్డర్ లాగా ఉంటుంది. మనం చాలా వరకు లిడ్ హోల్డర్స్ ఊడిపోతే పక్కన పెట్టేస్తాం. వాడుకుందామన్నా వేడిగా ఉన్నప్పుడు మూత తీసుకోలేము, మళ్ళీ చేత్తో పట్టుకోలేము, కాలుతుంది కాబట్టి. ఇలా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. వేడిగా ఉన్నా సరే తీసుకున్న చేతికి వేడి తగలదు, ఏ బాధ ఉండదు. అనుకోకుండా అద్దం చేయి జారి కింద పడి అద్దం పాడైపోతే అద్దం పడేసే ముందు ఈ కొక్కెం తీసి పక్కన పెట్టుకుంటే ఇలా హోల్డర్స్ ఏమైనా ఊడిపోతే లిడ్స్కి వాటికి పెట్టుకోవచ్చు, స్టీల్ వాటికి కానీ ఇంకా గాజు వాటికి కానీ.
నేను చెప్పిన ఈ టిప్స్లో మీకు ఏదైనా అవసరం అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.